ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు వరంగల్ జిల్లాకు రానున్నారు. నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి తల్లి ఇటీవల మరణించిన నేపథ్యంలో దొంతి మాధవరెడ్డిని పరామర్శించేందుకు సీఎం రేవంత్ రెడ్డి వరంగల్కు రానున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు దొంతి మాధవరెడ్డిని పరామర్శించనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్ పర్యటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా వరంగల్ జిల్లా ప్రతినిధి హరికృష్ణ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు.
నేడు సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ జిల్లాకు రానున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరంగల్కు వస్తున్న నేపథ్యంలో ఇటు అధికారులు అయితే భారీ ఏర్పాట్లు చేశారు. ఇటీవల నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆ, తల్లి ఇటీవల మరణించిన నేపథ్యంలో కూడా ఇటు మాధవరెడ్డిని పరామర్శించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే వరంగల్ జిల్లాకైతే వస్తున్నారు. అయితే సీఎం హన్మకొండకు దాదాపుగా మధ్యాహ్నం ఒకటి పదిహేను నిమిషాలకు హన్మకొండకు చేరుకుంటారు. ఇటు హైదరాబాద్ నుంచి వెళ్ళి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా ఇటు హన్మకొండలోని కలెక్టరేట్ చేరుకుంటారు. అక్కడి నుంచి వెళ్ళి ఇటు అక్కడి నుంచి వెళ్ళి ఇటు దొంతి మాధవరెడ్డి నివాసానికి చేరుకుంటారు. అయితే ముఖ్యంగా ఇటు కలెక్టరేట్ చేరుకున్న తర్వాత అధికారులు ముఖ్యమంత్రికి ఇటు స్వాగతం పలుకనున్నారు. అక్కడి నుంచి నేరుగా ఇటు వడ్డేపల్లిలోని ఫంక్షన్ హాల్కు చేరుకుంటారు. అక్కడ ఆ నివాళులు అర్పించిన తర్వాత మధ్యాహ్నం తిరిగి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే హైదరాబాద్కు వెళ్ళిపోతారు. అయితే ఈ సీఎం ఆ వెంట ఇటు పలువురు మంత్రులు మంత్రులు ఇటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇటు కార్పొరేషన్ సంబంధించిన వారు కూడా ఇటు ముఖ్యమంత్రితోనైతే రానున్నారు. ఇటు జిల్లా కేంద్రంలో దాదాపుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అరగంట సేపు అయితే ఇక్కడ గడపనున్నారు. ఇటు సీఎం ఆ వస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే ఇటు అధికారులు అయితే భారీ ఏర్పాటు చేశారు. ఇటు హెలిప్యాడ్ వద్ద సీఎంను కొంతమంది కాంగ్రెస్ నేతలు కలుసుకునేలా అయితే ఆ ఏర్పాటు అయితే చేశారు. ఇటు సీఎం ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాకు వస్తుండటంతో ఇటు పోలీసులు అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఇటు పోలీస్ కమిషనర్ ఆధ్వర్య సన్ప్రీత్ సింగ్ ఆధ్వర్యంలో కూడా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా కూడా ఇటు ఆ నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆ తల్లిగారు మరణించిన నేపథ్యంలో కూడా ఇటు దొంతి మాధవరెడ్డిని పరామర్శించేందుకు ఇటు ముఖ్యమంత్రి ఆ రేవంత్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో కూడా ఇటు అధికారులు కావచ్చు, ఇటు పోలీసులు అయితే ఆ భారీగా అయితే ఏర్పాటు చేశారు. కొంతమంది ఆ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నేతలు అయితే ఇటు ముఖ్యమంత్రిని కలుసుకునే విధంగా అయితే ఆ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉంది.